హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. సరదాగా నీళ్ళల్లో ఆడుకోవడం అంటే పిల్లలకు కానీ పెద్దవారికి కానీ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎందుకంటే వాటర్లో ఆడుకుంటుంటే చాలా సరదాగా ఉంటుంది, ఎంతో ఫన్ అండ్ ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది. ఇంకా చాలామంది స్ట్రెస్ రిలీఫ్ కోసం కూడా వాటర్లో స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. వాటర్ పార్క్, వాటర్ వరల్డ్స్కి వెళ్తూ ఉంటారు. మనుషులు నిర్మించిన వాటర్ పార్క్లోనే మనం అంతగా ఎంజాయ్ చేస్తే ప్రకృతి మధ్యలో ప్రకృతి నిర్మించిన వాటర్ ఫాల్స్కి వెళ్తే ఇంకెంత ఎంజాయ్గా ఉంటుందో కదా. ఆ అనుభూతి మాటల్లో వర్ణించలేము. ఆ వాటర్ ఫాల్స్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, అవన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇప్పుడు మనం వెళ్ళబోయే వాటర్ ఫాల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పెంచలకోనలో ఉంది. పెంచలకోన అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది నరసింహస్వామి. పెంచలకోనలో శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఇక్కడ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ అండి. ఈ టెంపుల్కి నేను చాలాసార్లు వచ్చాను. ఈ టెంపుల్ వీడియో కూడా నేను ఆల్రెడీ చేశానండి. మీరు చూడాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో. ఆ రైట్ సైడ్ కొండ అయితే అస్సలు కనిపించట్లేదు, మొత్తం మంచు కమ్మేసింది. పెంచలకోనకి వెళ్ళే రూటు మామూలుగానే వ్యూ చాలా బాగుంటుంది. అందులో ఈరోజు లైట్ లైట్గా వర్షం పడుతుందండి, అందుకే వ్యూ ఇంకా సూపర్గా ఉంది. నెల్లూరు నుండి పెంచలకోనకు 86 కిలోమీటర్స్ ఉంటుందండి. మేము ప్రొద్దుటూరు నుండి వెళ్తున్నామండి. ప్రొద్దుటూరు నుండి పెంచలకోనకు 130 కిలోమీటర్స్ ఉంటుంది. మేము మార్నింగే స్టార్ట్ అయ్యాము. మేము ప్రొద్దుటూరు నుండి బయలుదేరేటప్పుడు వర్షం అయితే పడలేదండి, జస్ట్ క్లైమేట్ కూల్గా ఉండింది. సో ఎండ లేకుండా ఇలా ఉంటే జర్నీ బాగుంటుందిలే అనుకున్నాము. తర్వాత కొంచెం దూరం వెళ్ళాక అక్కడ వర్షం పడుతుందన్నమాట. కానీ అన్ని చోట్ల వర్షం పడట్లేదు, కొన్ని ఊర్లలో పడుతుంది, మళ్ళీ కొన్ని ఊర్లలో పడట్లేదు అనమాట. ఇక్కడ చుంచులూరు రోడ్ అని బోర్డు కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్తే రైట్ సైడ్ ఇలా టర్నింగ్ కనిపిస్తుంది అనమాట. సో ఇలా వెళ్ళాలి పెంచలకోనకి. వర్షం మరీ హెవీగా అయితే ఏం పడట్లేదండి, లైట్ లైట్గా పడుతుంది. రైనీ సీజన్లో జర్నీలు చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. రెయిన్ టాప్స్ ఎప్పుడు మనతో తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుందో మనం చెప్పలేం కదా. అండ్ డ్రైవ్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. బైక్ స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. పెంచలకోనకు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ ఈ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి ఇంకా పెంచలకోన దగ్గరికి ఒక 3 or 4 kilometres ఉంటుంది. పెంచలకోనకు వచ్చేసామండి. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా.
ఆ ఎదురుగా కనిపిస్తున్న కొండల మీద మొత్తం మంచు ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కొండ దగ్గర చూసారా, ఇక్కడ నుంచి మనకి వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. మొత్తం మంచు ఉండడం వల్ల అంత క్లియర్గా కనిపించట్లేదండి. ఫస్ట్ నరసింహస్వామిని దర్శనం చేసుకుని ఆ తర్వాత వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాము. ఇక్కడ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ అండి. ప్రతి శనివారం ఇంకా స్వాతి నక్షత్రం రోజు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి చాలా మంది జనం ఇక్కడికి వస్తూ ఉంటారండి. ఇంకా ఇక్కడ స్వామివారికి కళ్యాణం కూడా జరిపిస్తూ ఉంటారండి. మేము కూడా ఒకసారి స్వామివారికి కళ్యాణం జరిపించాము. మేము 3 ఇయర్స్ బ్యాక్ స్వామివారి కళ్యాణం జరిపించినప్పటి ఫోటో అండి ఇది. నరసింహస్వామిని దర్శనం చేసుకున్నామండి. ఇంకా ఇక్కడ ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయం కూడా ఉంది. సో అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కోనేరు కూడా ఉందండి. వర్షాలు బాగా పడ్డాయి కదా, సో వాటర్ ఎక్కువ ఉన్నాయన్నమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇన్ని వాటర్ లేవండి, కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాము. నరసింహస్వామి టెంపుల్కి రైట్ సైడ్ నుండి మనం ఇలా వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. ఇక్కడ చూసారా వ్యూ ఎంత బాగుందో. ప్రకృతికి ఎవరైనా అట్రాక్ట్ అయిపోతారండి. నేచర్లో ఉండే మ్యాజిక్కే అదనమాట. ఇక్కడ నుండి వాటర్ ఫాల్స్కి 2 కిలోమీటర్స్ ఉంటుందంట. అక్కడ నుండి కొంచెం ముందరకు వస్తే మనకి ఇక్కడ ఒక బోర్డ్ కనిపిస్తుంది. ఈ బోర్డ్ దగ్గర నుంచి ఇలా రైట్ సైడ్ వెళ్ళాలి మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 4 లోపు మనం వెళ్ళొచ్చేయాలండి. ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్ కాబట్టి ఈవినింగ్ తర్వాత ఇక్కడికి వెళ్ళకపోవడమే బెటర్. ఇక్కడ మొత్తం మనం కొండలు బండరాళ్ళ మధ్యలో వెళ్ళాలి. మధ్య మధ్యలో ఇలా వాటర్ కూడా ఉంటాయన్నమాట. ఆ వాటర్లో నుంచి మనం వెళ్ళాలి. సో ఈవినింగ్ తర్వాత ఇంకా త్వరగా చీకటి పడుతుంది కాబట్టి ఎక్కడ రాళ్ళు ఉన్నాయి, ఎక్కడ వాటర్ ఉన్నాయి అనేది మనకి అంత క్లియర్గా కనిపించదు. సో అంత సేఫ్ కాదనమాట. అందుకే ఈవినింగ్ 4 లోపలే మనం ఇక్కడికి వెళ్ళొచ్చేయాలి. నేచర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, ఇంకా అడ్వెంచర్స్ అండ్ ట్రెక్కింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఈ ప్లేస్ నచ్చుతుంది. ఎందుకంటే ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి అడవిలో పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యలో, కొండల మధ్యలో నుండి మనం వెళ్ళాల్సి ఉంటుంది. మేము ఈ టెంపుల్కి అయితే చాలాసార్లు వచ్చాం, కానీ వాటర్ ఫాల్స్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదండి. ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళడం. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు సమ్మర్లో వచ్చాము. సో సమ్మర్లో వాటర్ ఫాల్స్ ఉండదండి. ఎందుకంటే సమ్మర్లో వాటర్ మొత్తం ఎండిపోతాయి కదా. సో రైనీ సీజన్లోనే ఈ వాటర్ ఫాల్స్ ఉంటుంది. హెవీగా వర్షాలు పడేటప్పుడు ఇంకా తుఫాన్ అలా ఉన్నప్పుడు ఇటు సైడ్ రాకపోవడమే బెటర్ అండి. మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి ఈ వాటర్లో నుండే వెళ్ళాలి కదా. సో ఇప్పుడు వాటర్ తక్కువగా ఉన్నాయి కాబట్టి ఈజీగా వెళ్ళగలం. అదే వర్షాలు ఎక్కువగా పడేటప్పుడైతే వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కదా, సో అప్పుడు కొంచెం రిస్క్ అవ్వచ్చు. అందుకనే హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు మనం ఇటు సైడ్ రాకపోవడమే బెటర్ అనమాట. ఎవరైనా వెళ్తున్నారా లేదా అని చెప్పి మేము బయట కనుక్కొని వచ్చామండి. సో వెళ్తున్నారని చెప్పారు, అందుకే మేము వచ్చాము. ఈ వాటర్ ఫాల్స్కి మేము ఎప్పుడు రాలేదు కాబట్టి మాకు రూట్ కూడా ఐడియా లేదు.
ఆ వాటర్ ఫాల్స్ చూడడానికి ఏమో దగ్గర కనిపిస్తున్నాయి, కానీ వెళ్తూ ఉంటే వస్తూనే ఉంది. ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ అనుకుంటూ ఎంత దూరం వస్తున్నామో. ఇంకా 2 కిలోమీటర్స్ అయిండదా?
అయింటది.
ఓకే, అంటే మామూలు రోడ్ కాదు కదా, రాళ్ళు ఇవి కాబట్టి మనకి దగ్గరైనా కానీ చాలా దూరం అనిపిస్తుందేమో.
ఇది రాళ్ళు కాబట్టి అట్ట తిరుక్కొని తిరుక్కొని పోవాలి కదా, అందుకే ఆన్నాన్ని తిరుగుతుంటాం ఎక్కువ.
ఓకే. అమ్మో, నిజంగా అడ్వెంచర్ లాగే అనిపిస్తుంది. ఫస్ట్ టైం కదా ఇట్లా, ఎప్పుడు రాలేదు.
అదే
ఇట్లేనా? అంటే ఇట్లే దారి ఒకటే కనిపిస్తుంది కదా.
బండలోంచి పోవాలంటే
అయ్యో, మధ్యలో వాటర్ ఉన్నాయి, లోతేమంత లేనట్టే ఉన్నాయి. ఏంటి ఇక్కడికి వచ్చేసరికి చీకటిగా అనిపిస్తుంది.
కదా.
ఇక్కడికి వచ్చేసరికి చాలా చల్లగా కూడా అనిపిస్తుంది. వాటర్ చూడు ఎంత చల్లగా ఉన్నాయో. జాగ్రత్తగా వెళ్ళాలి. రాళ్ళు ఇక్కడ పైనుంచి పడుతున్నాయి కదా, వాటర్ సౌండ్ భలే వస్తుంది కదా.
నేను మైక్లో వాయిస్ చెప్పలేదండి, కానీ ఎంత క్లియర్గా వినిపిస్తుందో కదా వాయిస్. మొత్తం ఫారెస్ట్ కదా, అందుకనే వాయిస్ అనేది చాలా క్లియర్గా వినిపిస్తోందండి. అక్కడక్కడ కొండల్లో నుండి వాటర్ వర్షం లాగా పడుతుంది, భలేగా ఉంది అసలైతే. వాటర్ ఫాల్స్కి చాలా దగ్గరగా వచ్చినట్లుగా వాటర్ సౌండ్ చాలా క్లియర్గా వినిపిస్తుంది, కానీ వెళ్తుంటే వస్తూనే ఉంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా నడవాలి, ఎందుకంటే ఈ రాళ్ళు చాలా షార్ప్గా ఉన్నాయండి. ఈ రాళ్ళు చూడ్డానికి నున్నగానే ఉన్నాయి, కానీ వీటి మీద నడిస్తేనే అర్థమవుతుంది ఎంత కష్టం అనేది. ఇక్కడ చూసారా, వాటర్ ఫాల్స్ చాలా దగ్గరగా కనిపిస్తుంది కదా, కానీ లేదండి, ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడు.
వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ ఖచ్చితంగా తీసుకెళ్ళండి, ఎందుకంటే ఈ రాళ్ళు ఇవన్నీ ఎక్కి దిగి మనకి వాటర్ బాగా దప్పిక అవుతాయన్నమాట. సో వాటర్ బాటిల్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఇక్కడ మీకు ఒక తాడు కనిపిస్తుంది కదా, అక్కడ ఎందుకో తాడు కట్టారండి. అక్కడ లోతు ఎక్కువ ఉందేమో, నాకైతే అంత క్లారిటీగా తెలియదు. అటు సైడ్ వెళ్ళకూడదని అయితే అర్థమైంది. ఇంతవరకు ఎలాగో వచ్చేసాము, ఇక్కడి నుండి ఎలా వెళ్ళాలి అని ఫస్ట్ అర్థం కాలేదు. అంతలోనే ఎవరో వాటర్ ఫాల్స్ చూసి రిటర్న్ వస్తున్నారు. సో వాళ్ళు ఇలా కొండ ఎక్కి వెళ్ళాలని చెప్పారండి. సో ఇలా వెళ్తున్నాము. ఇక్కడ చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి, ఎందుకంటే కొంచెం స్లిప్ అయినా కింద పడిపోతాము. ఇక్కడ నుండి వీడియో కూడా అంత క్లియర్గా లేదండి, ఎందుకంటే జాగ్రత్తగా వెళ్ళాలి కదా, అందుకే నేను వీడియో అంత క్లియర్గా తీయలేకపోయాను. కానీ నేను మ్యాక్సిమం ట్రై చేశాను కొండ ఎక్కుతూ కూడా వీడియో క్లియర్గా తీయడానికి. నేను ఫారెస్ట్లోకి అయితే ఒకసారి వెళ్ళాను, కానీ అది సిద్ధవటం దగ్గర నిత్య పూజ కోన వీడియో ఉంది కదండి, సో అందులో నేను ఫారెస్ట్లోకి అయితే ఒకసారి వెళ్ళాను. కానీ ఇలా వాటర్ ఫాల్స్కి ఇలా కొండలు ఇలా రాళ్ళు ఎక్కి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. కొన్ని చోట్లయితే నాకు భయమేసింది కూడా, ఎందుకంటే వాటర్ ఏమన్నా ఎక్కువ ఉందేమో లోతు అని చెప్పి నాకు భయమేసింది. అండ్ ఇక్కడ చెట్లు కూడా వాటి ఊడలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. నాకైతే అవి పాముల్లాగా కనిపిస్తున్నాయి అన్నమాట. కొంచెం భయంగా కూడా అనిపించింది నాకైతే. కానీ సేఫ్గా వెళ్ళిపోయామండి, ప్రాబ్లం అయితే ఏమీ రాలేదు మాకు. వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసినాం అనుకుంటా, ఎందుకంటే వాటర్ సౌండ్ అండ్ జనాల కేరింతలు అవన్నీ వినిపిస్తున్నాయి. ఫైనల్గా వాటర్ ఫాల్స్కి అయితే చేరుకున్నాము. వావ్! ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా! ఎంత పైనుండి పడుతుందో వాటర్. నేను ఇక్కడికి రావడం, ఇలా ఇంత దగ్గర నుండి వాటర్ ఫాల్స్ చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు టెంపుల్ దగ్గర నుండి వాటర్ ఫాల్స్ దగ్గరికి రావడానికి 1 అవర్ పట్టింది. ఇంత కష్టపడి రాళ్ళు కొండలు ఎక్కి వచ్చాం కదా, ఈ వాటర్ ఫాల్స్ చూసాక ఆ కష్టం మొత్తం పోయినట్లు అనిపిస్తుంది. సో మీరు కూడా ఒక్కసారైనా ఇక్కడికి రావడానికి ట్రై చేయండి, కానీ కేర్ఫుల్గా వెళ్ళండి. సమ్మర్లో అయితే వాటర్ ఫాల్స్ ఉండదు, సో ఆ లోపే వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి. ఈ నేచర్, ఈ వ్యూ నిజంగా చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మేము ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నామండి. లైట్ లైట్గా వర్షం కూడా స్టార్ట్ అవుతుంది, కానీ ఎక్కువ అవ్వకముందే వెళ్ళిపోవాలని స్టార్ట్ అయ్యాము. పెంచలకోన నుండి కొంచెం దూరం వచ్చాక వర్షం చాలా ఎక్కువైంది. సో ఇక్కడ ఏదో ఒక షాప్ ఉంది, అక్కడ మేము ఆగాము. ఇది ఏ ఊరో అంత ఐడియా లేదండి. కాస్త వర్షం తగ్గాక మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కొన్ని చోట్ల వర్షం పడుతుంది, కొన్ని చోట్ల పడలేదు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.